ఆయన కృప నిన్ను రక్షిస్తుంది. ఆయన కృప నిన్ను కాపాడుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎంత ఘోరమైన పాపములో ఉన్నా, ఎంత కష్టములో ఉన్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఇరుకులు ఉన్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని శోధనలు ఉన్నా, కృంగిపోకు, కలవరపడకు. దేవుని కృప నీకు సాయం చేయబోతుంది. ఆయన కృప నీకు సాయం చేయబోతుంది. ఆయన కృప నిన్ను విడిపించబోతుంది. ఆయన కృప నీ ఆర్థిక సమస్యల నుంచి విడిపించబోతున్నాడు. కృప కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, బలమైన దేవుడు. నిన్ను మార్చగలిగేది దేవుని కృప. నీ శాపమును తొలగించేది దేవుని కృప. నీ పాపమును క్షమించేది దేవుని కృప. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. 103వ కీర్తన 17వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. Praise the Lord. ఆయన కృప యుగ యుగములు నిలుచును. దేవుని కృప మన ఇంటిలో ఉంటే మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయి. దేవుని కృప ఎలా పొందుకోగలుగుతామంటే, యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు, యేసు ప్రభుని దేవుడిగా నమ్మినప్పుడు, యేసు ప్రభువుని రక్షకుడిగా నమ్మినప్పుడు, యేసు ప్రభుని పాపాలు క్షమించే దేవుడని నమ్మినప్పుడు ఆయన కృప నీకు సదాకాలము తోడుగా ఉండి నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో, ఉద్యోగానికి వెళ్తున్నావా, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, సువార్త నిమిత్తం వెళ్తున్నావా, సేవ కొరకై వెళ్తున్నావా, ఉద్యోగం నిమిత్తం వెళ్తున్నావా, నువ్వు ఏ విషయంలో వెళ్తున్నా ఆయన నీకు తోడుగా ఉండి కాపాడుతాడు. శత్రువుల మధ్య దేవుని కృప నీకు తోడుగా ఉంచుతాడు. ఆయన కృప నిన్ను ఆవరించి నిన్ను కాపాడగలుగుతాడు. దేవుడు.